పలమనేరు మండలం జరవారిపల్లి పంచాయతీ పి వడ్డూరు గ్రామంలో ఇంకా బ్రిటిష్ నైజాముల పాలన కొనసాగుతుంది. గ్రామ గుడిపై వెంకటేష్ పెత్తందారుతనం కొనసాగుతుంది. ఆ గ్రామంలోని ప్రజలు గ్రామ దేవత అయిన పెద్దమ్మూరు తల్లికి తన కోరికలు నెరవేరగానే ముక్కుబడులు చెల్లిస్తుంటారు. ఈ ముక్కుబడులు చెల్లించే సందర్భంలో ప్రజలు గుడి పూజారినికి కాక పెత్తందారు వెంకటేష్ దగ్గర అనుమతి తీసుకోవాల్సిందే. అలా తీసుకున్న వారికి మాత్రమే గుడిలో పూజారి అభిషేకమైన ముక్కుబడైనా చెల్లించుకోవచ్చు. లేదంటే గుడిలో పూజారి పూజ చేయడు. గ్రామానికి సంబంధించిన గుడిపై వెంకటేష్ పెత్తందారుతనం దేనికి సంకేతమని తెలియజేస్తుంది. ఈ విషయంపై పలుమార్లు పోలీస్ స్టేషన్ చేరగా అక్కడ తీర్మానంలో ఇక నుంచి అలా చెయ్యము అని ప్రతిసారి చెప్పుకుంటూ వస్తున్నారు. మళ్లీ ప్రతి పూజకి పండక్కి అదే తంతు నడుస్తుంది. గ్రామంలోని 20 కుటుంబాలు కలిసి ఈ రోజు పండగ జరపాలని నిర్ణయించుకుని పూజారి దగ్గరకు వెళ్లి పూజ చేయమని అడగగా మళ్లీ పెత్తందారు వెంకటేష్ చెబితేనే చేస్తాము, లేదంటే చెయ్యము, గ్రామంలో ఎవరు పూజ చేయాలన్నా వెంకటేష్ దగ్గర అనుమతి తీసుకుంటేనే మేము పూజ చేస్తామని స్వయంగా చెప్పాడు. ఇప్పుడు గ్రామ ప్రజలు ఏ విధంగా పండుగ జరుపుకోవాలని తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెత్తందారు వెంకటేష్ దగ్గరకు వెళ్లి చేతులు మోహరించి వేడుకుంటే పూజ జరుగుతుందా? ఇంకా పెత్తందారి వ్యవస్థ కుల వివక్ష అంటరానితనం కొనసాగుతుందా? అధికారుల చొరవతో ఇప్పటికైనా గ్రామ ప్రజలు మోక్షం కలుగుతుందని గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు.
అడ్రస్ ఇక్కడ వచ్చి.
సార్ 2 గంటల వరకు ఉంటాడు. పేవుటు గ్రామం చెందిన నేను వెంకటపతి మాట్లాడుతున్నాను. ఇక్కడ సుమారు 100 మంది గ్రామం బీసీ కాలనీలో ఉన్నారు. అక్కడ నెక్స్ట్ రోడ్డు పక్కన ఎస్సీ వాళ్ళు 90 మంది 100 మంది కుటుంబాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఎస్సీలు వస్తే ఇక్కడికి పూజారులు పూజ చేయకూడదు అంటారు, పూజ చేసేలేదంటారు. బయటే ఉండి వాళ్ళ దగ్గర టెంకాయ, కర్పూరము ఇలాంటి సామాగ్రి ఇస్తే తీసుకొని పూజ చేస్తే అట్లే బయట పంపించేస్తారు. బీసీలు వచ్చినా కూడా వాళ్ళు తలుపు తీయడం మామూలుగా. అండ్ నెక్స్ట్ వాళ్ళు ఏమైనా పూజ చేయాలనుకుంటే విగ్రహాన్ని సదురుమని దించి అన్ని కార్యక్రమాలు చేసి పండుగ జరుపుకుంటారు. మేము ఎవరన్నా వచ్చి పూజ చేయాలనుకుంటే మాకు ఆ విగ్రహాన్ని కూడా సదురుమని దించలేదు. కాకపోతే మేము ఆ ఫోటోలు పూజ చేసుకొని మేము బయలుదేరిపోవాలా. ఏమన్నా మాట్లాడితే గుడి మాది, మాకు కోర్టులో జడ్జి గారు మాకు పట్టా ఇచ్చేసినారు.
ఎవరున్నారండి? ఎవరున్నారు మాట? ఎవరున్నారు?
వెంకటేశ్ మత్తాలయ్య కొడుకు వెంకటేశ్ అన్నాడు.
ఎప్పుడు అన్నారు?
ఇప్పుడు అడిగినాము, ఇప్పుడు కూడా అన్నాడు. వాళ్ళ సార్ కూడా అట్లా అంటారు, మాది అంటారు. తర్వాత వెంకటేశ్ తన వర్గీకరణ కూడా అదే మాట అంటారు.
మీరు ఇదే విషయం పైన కోర్టు కూడా పోయిన చెప్తున్నారు కదా, కోర్టుకు పోయిన తర్వాత కోర్టులో తీర్మానం ఏమి ఇచ్చినారు జడ్జి గారు?
పూజ చేయమని చెప్పినాడు. అందరికీ ఎవరైనా రాని పూజ చేసుకోండి, గుడి మీది కాదు, గ్రామస్తులు ఎవరు వచ్చినా పూజ చేసి ఇవ్వాల్సిందే మరి మరి కూర్చున్నామని చెప్పినాడు కూడా సారు. అది
లాస్ట్ ఇయర్ మాట్లాడింది పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది.
ఈ విషయాన్ని లాస్ట్ ఇయర్
పోయినసారి లాగానే ఏమన్నా ఒకరిని అడిగితే వాడిని పర్మిషన్ ఇస్తేనే నేను పూజ చేస్తాను అంటాడు,
వాడు చెప్తేనే పూజ చేస్తాడంట, లేదంటే మేము పూజ చేసేయలేదు అంటుంటున్నాడు వాడు.
లేదంటే చేయను అంటున్నాడు. ఇట్లా లాక్ చేస్తారు.
మీకు ఇప్పుడు ఏం న్యాయం కాదు అధికారుల నుంచి?
ఒకటి వాళ్ళు పూజ చేస్తారా చేయమను, లేదంటే బీగాలు తీసేయమను, మేము పూజారిని పిలిపించుకొని పూజ చేసుకుంటాం.
బీగాలు ఇచ్చేయమను, అది పూజ చేసుకుంటాం. అయ్యూరిని పిలిపించి మేము మాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు మేము గుడి తెరిచి పూజ చేసుకుని మా కార్యక్రమాలంతా మేము జరుపుకుంటాము.
మేము పూజ చేసుకుంటాం. ఎప్పుడు వచ్చినా పూజకి ఎవరో ఒకరు పూజ చేయాలి అంతే. మీరు ఇట్లా చేయను అని చెప్పడానికి వాళ్ళు అలా అబ్జెక్షన్ చేస్తున్నారు.
అది మా సమస్య.
అదే మా సమస్య. చేసుకోవాలన్నప్పుడు మాత్రం గుళ్ళో మాత్రము సదురు మీద విగ్రహం పెట్టుకొని చేసుకుంటారు. మిగతాటప్పుడు దాన్ని రిమూవ్ చేస్తారు. కావాలంటే మీరు జూమ్ చేసి లోపల చూసుకోవచ్చు, లోపల ఏమీ లేదు, విగ్రహం అంతా లోపల ఎత్తి పెట్టేయంటారు. మేము పూజ చేసుకోవాలన్నప్పుడు ఆ విధంగా ఏమీ పెట్టరు, మొత్తం లాక్ చేసి ఎంటీగా పెడతారు. గర్భగుడి మొత్తం ఎంటీ పెట్టేయంటారు. మేము ఇంకా ఎలా పూజ చేసుకోవాలి ఏందో మాకైతే అర్థమవుతలేదు. పంచాయతీ, నా పేరు శివ, మాది వడ్డూరు గ్రామము. సో ఇక్కడ మా ఊర్లో ఒక సమస్య ఏమంటే, మేము ఎప్పుడు పూజకు వచ్చినా పెద్దమ్మోరు గుడి అనేది లాక్ చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ వచ్చింది. ఈ విషయం పైన మేము లాస్ట్ ఇయర్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఆ కంప్లైంట్ కాపీలు అంతా మా దగ్గర కూడా ఉన్నాయి. అప్పుడు ఎస్ఐ సార్ వాళ్ళు పిలిచి పూజారిని పిలిపించి మాట్లాడాడు. మాట్లాడితే అప్పుడు వాళ్ళు పూజ చేస్తాం అది ఇది అని చెప్పారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ మేము ఈ సంక్రాంతిని పునరుద్ధరించుకొని ఈరోజు అంటే మంగళవారము, ఎంత డేట్ ఈరోజు, ఈరోజు పూజ కోసము గుడి తలుపులు తీసి మేము పూజ చేయాలనిపిస్తే అని వాళ్ళతో మాట్లాడాము నిన్నే.
23.
వాళ్ళు ఏమని చెప్పారంటే, మేము పూజ చేయము, ఊర్లో ఎవరో పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు ఏదో గుడికి ఏదో చేస్తున్నారు, వాళ్ళు అడిగి వాళ్ళంతా పర్మిషన్ తీసుకుంటేనే మేము గుడి తెరిచి పూజ చేస్తామని చెప్తున్నారు. ఈ విషయం పైన మేము చాలాసార్లు కంప్లైంట్లు కూడా ఇచ్చాము. సమస్య అనేది అయితే సాల్వ్ అయితే అవ్వలేదు. సో ఇప్పుడు మీరు చూసినారంటే బీగాలు అనేది క్లియర్గా మీరు ఇక్కడ చూడొచ్చు. క్లియర్గా బీగాల్లో అయితే వేసి పెట్టే ఉంటారు, లోపల కూడా వేసి పెట్టాను. లాస్ట్ ఇయర్ మేము సేమ్ ఇదే సిచ్యువేషన్లో ఇక్కడే బయటే పిల్లల్ని కొట్టుకొని బయటే పూజ చేసుకొని వెళ్ళాము. మాకు గుడి అనేది తలుపులు అయితే తెరలేదు. సో ఇది కుల వివక్ష లేదనాలా మత వివక్ష అనాలా, మీరు దయచేసి మాకు సపోర్ట్ చేసి ఈ ఇష్యూని అందరికీ తెలిసేలా తెలియాలని కోరుకుంటున్నాము. మా గ్రామస్తులు కూడా చాలామంది ఇక్కడే ఉన్నారు, మీరు చూడొచ్చు. మాది ఒక 20-25 కుటుంబాల దాకా ఉన్నాయి. మేము ఈ విధంగా ప్రతిసారి ఎప్పుడు పూజకు వచ్చినా ఇదే సమస్య, మేము ప్రతిసారి వాళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది, ప్రతిసారి అడుక్కోవాల్సి వస్తుంది. దీనిపైన మేము గట్టిగా పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ రోజు నుంచి మేము పోరాటం కొనసాగిస్తున్నాము.
అట్లే మీకు వాస్తవానికి సమస్య వచ్చినప్పుడు మీరు అధికారులతో మాట్లాడమని చెప్పినారు కదా, మాట్లాడిన తర్వాత అధికారుల స్పందన విన్నా కూడా ఊర్లో ఏదైనా మార్పు వచ్చిందా?
మాట్లాడాము, మార్పు ఏం రాలేదు. వాళ్ళు మా అధికారుల దగ్గర చెప్పాము.
మళ్ళీ అధికారులు వేరే స్పందించినారా?
వాళ్ళు అధికారులు అంటే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాము, మిగతా అధికారులు ఎవరికి చెప్పలేదు. రెవెన్యూ అధికారులు వీళ్ళు ఎంఆర్ఓ వీళ్ళ దగ్గరికి అంతా పోలేదు.
ఎస్ఐ సార్ ఏం చెప్పినాడంటే పోయినసారి పూజ అందరికి ఎవరికి వచ్చినా పూజ చేయాలి, అది ఊరు గుడి, ఊరికి సంబంధించిన గుడి, ఇది ఒక వ్యక్తికి సంబంధించిన గుడి కాదు. సో అతను ఏమన్నాడంటే ఈసారి నుండి చేస్తామని ఒప్పుకున్నారు. బట్ ఈసారి ఇంకో కొత్త పూజారి అంట, ఆయన పోయి అడిగితే ఆయన ఈ విధంగా చెప్తున్నాడు, ఇదో పెత్తందారుల నిజాం పాలన లాగా ఇది నాకైతే తలపిస్తుంది. నేను ఒక గ్రాడ్యుయేట్ని, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తున్నా. ప్రతిసారి కూడా ఇదే సమస్య మీద మా ఊరోళ్ళని ఎక్కువ భయపెట్టడము, కొట్టడం ఇలాంటివి చేస్తున్నారు. అందుకోసం అనేసి నేను ఈరోజు మళ్ళీ వచ్చాను. పోయినసారి లాగే మళ్ళీ వచ్చి దీని మీద గట్టిగా పోరాటం చేయాలని మాట్లాడుతున్నాము. మాకు ఈ సమస్య కోసం ఒక పరిష్కారం అనేది చూపించాలి.
ఇప్పుడు ఈ గుడి ఏ కుటుంబం ఆధీనంలో
ఇది ఒక కుటుంబానికి సంబంధించింది కాదు, ఇది ఊరికి మొత్తానికి సంబంధించిన గుడి. మా తాతల కాలం నుంచి ఇది సంబంధించిన గుడి, అందరికి సంబంధించింది, ఒక వ్యక్తికి సంబంధించిన గుడి కాదు, ఇది అందరికి సంబంధించిన గుడి ఇది.
ఇప్పుడు ఈ గుడికి సంబంధించి మెయిన్ కారణం ఎవరు వస్తున్నారు?
ఈ మెయిన్ కారణం అంటే ఇక రెండు వర్గాల్లాగా అయిపోయినాయి. సో ఇప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు తెరుచుకుంటారు, పూజ చేసుకుంటారు, ఏమేమి కావాలో చేసుకుంటారు. ఊర్లో ఉండి మిగతా వాళ్ళంతా అడగరు. సో ఇప్పుడు మేము పూజకు వచ్చినప్పుడు మాత్రము వాళ్ళని అడగాల, వీళ్ళని అడగాల అనేసి చెప్తా ఉంటారు. అదే సమస్య. సో వాళ్ళకైతే వాళ్ళు ఇష్టంగా ఎవరిని అడిగినా పూజ, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు గుడి తెరుచుకుంటారు, పూజ చేసుకుంటారు. When it's come to me, మేము వచ్చినప్పుడు మాకు గుడి లాక్ చేస్తారు, పూజ చేయరు. అది సమస్య. మేము పూజకు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి ఇలాంటి సమస్యలు వచ్చి గుడి లాక్ చేస్తారు, మేము చేయం పూజ అంటారు. లేదంటే గుడి పూజ ఊర్లో వదిలేసి కొన్ని రోజులు దూరంగా ఉన్నట్టు అది ఇది యాక్ట్ చేస్తారు మా పూజ అయ్యేంత వరకు. తర్వాత మా మామూలుగా ఉంటారు. ఇదే విషయం మార్నింగ్ సర్పంచ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, సర్పంచ్తో మాట్లాడాము, ఫోన్ కూడా చేసాము. ఆయన వస్తామన్నాడు. మార్నింగ్ నుంచి ఎదురు చూసాము, ఆయన ఇంతవరకు కూడా రాలేదు. వాళ్ళకి కూడా సమస్య అనేది తెలియజేసాము. లాస్ట్ టైం ఇదే సమస్య మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు సర్పంచ్ కూడా వచ్చి నేను ఇంకా వాళ్ళు గుడి తీయలేదంటే నేను వస్తానన్నాడు. కానీ మార్నింగ్ నుంచి ఫోన్ చేశాను, తను కూడా రాలేదు. ఇంతవరకు మాకు సమస్య గురించి ఆయన స్పందిస్తలేడు. వస్తాను వస్తాను అంటున్నాడు కానీ ఇంతవరకు రాలేదు. Still 7:30 I'm waiting for him.